Hi friends, welcome to అగిరిపల్లి రుచులండి. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజైతే మనమైతే మన ఛానల్లో చికెన్ పకోడీ అయితే చేసుకుందామండి. చాలా సింపుల్గా చాలా టేస్టీగా అయితే ఇంట్లోనే అయితే ప్రిపేర్ అయితే చేసేసుకుందామండి. ఓకేనా ఫ్రెండ్స్, సింపుల్ ప్రాసెస్లో అయితే మీకైతే రెసిపీ అయితే చూపించేస్తానండి. ప్రాసెస్ అయితే ఎలా చేద్దామో చూద్దామా చేయండి. ఫస్ట్ అయితే ఒక బౌల్ అయితే తీసేసుకోండి. ఇందులోకైతే మనమైతే శుభ్రంగా కడుక్కున్న చికెన్ అయితే వేసేసుకుందామండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా చికెన్ అయితే వేసేసుకున్నాం కదండి. ఇప్పుడైతే ఇందులోకైతే ఒక మూడు టేబుల్ స్పూన్ల దాకా శనగపిండి అయితే యాడ్ చేసుకుందామండి. అలాగే నెక్స్ట్ వచ్చేసి ఒక మూడు టేబుల్ స్పూన్ల దాకా బియ్యం పిండి కూడా యాడ్ చేసుకుందామండి. నెక్స్ట్ వచ్చేసి రెండు టేబుల్ స్పూన్ల దాకా అయితే కార్న్ ఫ్లోర్ అండి, కార్న్ ఫ్లోర్ కూడా వేసేసుకుందాము. ఇంకా నెక్స్ట్ వచ్చేసి అయితే ఇందులోకి అయితే మనం గరం మసాలా అయితే యాడ్ చేసుకుందామండి. టేస్ట్ కోసం అన్నమాట. టేస్ట్ ఫ్లేవర్ కూడా బాగుంటుంది. ఇదైతే తక్కువ క్వాంటిటీ వేసుకున్న చాలా టేస్ట్ ఉంటుంది అన్నమాట, బాగుంటుంది. ఇదైతే వేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఇందులోకి అయితే మనమైతే ఒక టేబుల్ స్పూన్ దాకా అయితే పసుపు అయితే యాడ్ చేసుకుందామండి. నెక్స్ట్ వచ్చేసి ఇందులోకే రెండు టేబుల్ స్పూన్ల దాకా కారం కూడా యాడ్ చేసేసుకుందాము. ఓకేనా అండి. ఇప్పుడు మూడు టేబుల్ స్పూన్ల దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి యాడ్ చేసేసుకుందాము. ఓకేనా. ఇప్పుడైతే సగం ముక్క అయితే నిమ్మకాయ సగం ముక్క సరిపోతుందండి, అదైతే పిండేసుకోండి. ఇంకా ఇదంతా ప్రాసెస్ అయితే నేను చెప్పిన ప్రతి ఒక్క కొలత అయితే మీరైతే వేసేసుకుంటే హాఫ్ కేజీ చికెన్ కండి నేను చెప్పింది. ఇలా వేసేసుకొని ఇంకా నిమ్మకాయ కూడా పిండేసుకున్నాం కదండి. ఇంకా ఇలాగైతే మ్యాగ్నేట్ చేసుకోండి. ఒక త్రీ టూ అవర్స్ అయితే నానబెట్టేసుకుంటే మంచిగా ఉంటుంది అనమాట. ముక్క జ్యూసీ జ్యూసీగా తయారైద్ది అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనమైతే ఆయిల్ అయితే హీట్ అవ్వాలండి. బాగా హీట్ అయిందండి. నేను హీట్ చేసుకున్న తర్వాత ఇంకా ముక్కలు అయితే వేసేసుకున్నాను అనమాట. ఇంకా ఇలాగైతే ముక్కలైతే అన్నీ వేసేసుకొని చక్కగా డీప్ ఫ్రై అయితే చేసుకోండి ఫ్రెండ్స్. మంచి కలర్, మంచి రుచి, మంచి రంగు వస్తుంది అనమాట. బాగుంటుంది. నేను చెప్పిన ప్రతి ఒక్క కొలతతో అయితే మీరు చేస్తే మంచిగా పర్ఫెక్ట్గా ఇంట్లోనే చేసేసుకోవచ్చండి. బయట మనం తెచ్చుకున్న ఇంత కాస్ట్లీగా ఉంటుంది కాబట్టి ఇలా ఇంట్లోనే సింపుల్గా చేసేసుకుందాము. హాఫ్ కేజీ చికెన్ అయితే అందరికీ సరిపోయిద్ది.
మనం బయట ఎంత తెచ్చుకున్నా సరే కాస్ట్ ఎక్కువ ఉంటుంది, తిన్నట్టు కూడా ఉండదండి, తక్కువ క్వాంటిటీ వచ్చింది కాబట్టి. ఓకేనా ఫ్రెండ్స్, ఇంత ఫ్రెష్గా ఇంత నీట్గా కూడా చేయరండి. మనం ఇంట్లో చేసుకుంటే చాలా హెల్తీగా ఉంటుంది అనమాట. ఫ్రెష్గా చికెన్ తీసుకొచ్చి చేసుకుంటాం కాబట్టి మంచి హెల్తీ ఫుడ్ కూడా ఉంటుంది అనమాట. ఓకేనా, ఇంకా ఇలాగైతే చక్కగా ముక్కలన్నీ వేసేసుకున్న తర్వాత ఒక్క ఫైవ్ మినిట్స్ తర్వాత ఇలా అయితే తిప్పేసుకో కలిపేసుకుందామండి. చూసారా, అసలు ముక్కకి ముక్క అంటుకోదండి, మంచిగా పర్ఫెక్ట్గా కుదిరిద్ది అనమాట. చూస్తూనే నోరు ఊరుతుంది కదండి, అంత మంచిగా ఉంటుంది. ఆ రంగు రుచి కూడా బాగుంటుంది అనమాట. ఇలా అయితే నా స్టైల్లో అయితే ఒక్కసారి అయితే మీరైతే చేసుకోండి ఫ్రెండ్స్. మంచిగా గోల్డెన్ కలర్లోకి వచ్చేదాకా అయితే ఫ్రై చేసుకోండి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే చక్కగా అయిపోయింది కదండి. ఇప్పుడైతే ప్లేట్లోకి తీసేసుకొని ఇందులోకి అయితే కొద్దిగా కరివేపాకు అయితే ఫ్రై చేసుకొని వేసుకోండి, గార్నిష్ కోసమేనండి. ఇలాగ పచ్చిమిర్చి మీరు ఎవరైనా ఇష్టంగా తింటే అవి కూడా వేసుకోండి ఫ్రై చేసుకొని. ఇలా ఆనియన్స్ కూడా కట్ చేసుకొని పెట్టుకోండి. ఇలాగ మామూలుగా ఉట్టిగా అయినా తినేస్తారండి, అంత టేస్ట్గా ఉంటుంది అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, చాలా సింపుల్గా అయితే మనమైతే చేసేసుకున్నాం కదా. ఈ రెసిపీ మీకు నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి.
Thank you for watching friends.
ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి.